చాంద్రాయణపల్లి గ్రామాభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి తెలిపారు. బైరాపూర్ నుంచి చాంద్రాయణపల్లి మీదుగా చారగొండ, గోకారం వరకు 4 కోట్ల 48 లక్షలతో బీటీ రోడ్ల నిర్మాణ పనులకు నేడు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. రోడ్డు పనులను నాణ్యతతో చేపట్టి వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదే సమయంలో ఇందిరమ్మ ఇళ్ల జాబితాలోకి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు అయ్యేలా చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు. చంద్రాయన్పల్లిని మొదటి విడత రైతు భరోసా పథకంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగిందని వివరించారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రకటించడంతో గ్రామస్తులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియ అని సూచించారు. ఈ కార్యక్రమంలో MP Mallu Ravi, PCB member Balaji Singh, ఎంపీడీఓతో పాటు మండల అధికారులు, గ్రామ కార్యదర్శి, కాంగ్రెస్ శ్రేణులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మరొక 50 ఇల్లు మీరు మంజూరు చేయాలని చెప్పని శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా సార్, ఇంకొకటి మా పని
అదేవిధంగా ఇండ్ల ముగ్గు పోసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పార్లమెంట్ సభ్యులు శ్రీ డాక్టర్ మల్లు రవి గారికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి మిత్రులు బాలాసింగ్ గారికి, మోతీలాల్ గారికి, అదేవిధంగా ఏమైంది ఇది? వస్తుంది, వస్తుంది. అదేవిధంగా సంజీవ్ యాదవ్ గారికి, వెంకటయ్య గౌడ్ గారికి, బాలా గారికి, అదేవిధంగా భరత్ గారికి, వెంకటయ్య యాదవ్ గారికి వేదికపైకి పిలుస్తా ఉన్నాం. మీరు రావట్లేదు, మూడవసారి పిలుస్తా ఉన్నాం. అదేవిధంగా ముందున్నటువంటి పెద్దలు వెంకటయ్య గారు, భూపతి రెడ్డి గారు, ఈ ముఖ్యంగా ఈ గ్రామస్తులు అందరినీ కూడా, అక్క చెల్లెలు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చెప్పే దాంట్లో కొంత ఆవేశం ఉంటుంది, కొంత బాధ ఉంటుంది. కానీ వచ్చిన గవర్నమెంట్ ఏ పార్టీ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసినా ప్రజల బాగోగులను ఆలోచన చేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను మేము ఆదుకుంటాం, మేము వారిని మంచిగా చేస్తాం, సమానత్వం తీసుకొస్తామని చెప్పారు. కానీ గతంలో అది జరగలేదు. అది చూస్తూ చూస్తూ పోయినాం. మేము కూడా సగం వయసు వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఏమైందిరా నాయనా నువ్వు అసలు ఇక్కడ చూసాం, చాలా మంది బలహీనంగా, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళు, పిల్లలను చదువుకొని చూడని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆదుకుంటామని చెప్పినారు. కానీ అవన్నీ జరగలేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంది. వాళ్ళు చేసినటువంటి అప్పులకు ఆ మిత్తిలు కట్టుకుంటా, ఆ కిస్తీలు కట్టుకుంటా దానికే సరిపోతలేదు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా అని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. చెప్పినటువంటి స్కీమ్స్ కూడా అన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తారు. మీరు ఇచ్చిన 5 సంవత్సరాల టైం ఉంది, వాటికి తప్పనిసరిగా చేయాలనే ఉద్దేశం కూడా ఉంది. అందరిని ఆదుకోవాలనే ఉద్దేశం ఉంది. ఇక్కడికి గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడే స్కూల్లో కూర్చోబెట్టేసి, గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టేసి మాకు ఇవి కావాలి అవి కావాలి అని అడిగినారు. అయినా అప్పుడు నాకు చేయడానికి అవకాశం పూర్తి స్థాయిలో లేకుండే ఎమ్మెల్సీగా మీరందరూ మంచి మెజార్టీతోటి గ్రామం చాంద్రాయణపల్లి గోకారం బ్రహ్మాండంగా ఓట్లేసి మెజార్టీతోటి గెలిపించారు. ఎంపీ గారిని కూడా మంచి మెజార్టీతోటి గెలిపించినారు. మాకు బాధ్యత ఉంది. ఎమ్మెల్యేగా నాకు, గౌరవ పార్లమెంటు సభ్యుడిగా డాక్టర్ మల్లురావు గారికి పూర్తి బాధ్యత ఉంది. ఆ బాధ్యతతో ఈరోజు మల్లురావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపుగా 600 కోట్ల రూపాయల బీటీ రోడ్స్ వచ్చినాయి. ఆర్ఎండ్బి కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి. మరి ఇవన్నీ రావడానికి కారణం మీరందరూ ఓట్లేసారు. మీ మీద ప్రేమ మంచిగా ఉండాలి. రోజు బాధలు ఉంటాయి. ఎలా ఉంటాయి? మోటార్ సైకిల్ మీద పోయినా, ఆటోలో పోయినా ఇక్కడంతా గతుకుల రోడ్లు ఉన్నాయి. మరి ఇది ప్రచారానికి వస్తున్నారు, పోతున్నారు, కానీ మమ్మల్ని చూస్తలేరని అన్నారు. గతంలో నేను సాంబయ్య గారు కూడా ఒక డిగ్రీ కాలేజీ నేను కూడా చదువు చెప్పుకుంటా ఉంటుంటే ఆయనలాగా. అయితే ఇక్కడ చూస్తే మా దగ్గర ఏమి లేదంటే వచ్చి చూసినప్పుడు సీసీ రోడ్డు చాలా ఇచ్చున్నాం, అయినా కూడా అవి సరిపోలేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. డాక్టర్ మల్లురావు గారు ఉన్నారు. ఆయన చెప్తే కాదని పనే ఉండదు. మన దగ్గర కూడా ముఖ్యమంత్రి గారు పక్కకే ఉన్నారు. మరి అన్ని పనులు అవుతాయి. అందులోనే భాగంగా ఈ రోజు 4,48,00,000 రూపాయలు ఈ గ్రామం నుంచి రోడ్డు వచ్చింది. అదే విధంగా ఇక్కడ చారగొండ పోయే రోడ్డు ఉంది కదా, దాని కూడా 4.5 కోట్లు పెట్టేసి, అంటే దాదాపుగా 9 కోట్ల రూపాయలు వెచ్చించి, 2 లక్షలు తక్కువ 9 కోట్ల రూపాయలు ఈ రోడ్ల కోసానికి ఈ గ్రామం నుంచి వెళ్తా ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు ఇప్పటివరకు చెప్పినారు సాంబయ్య గారు. నిజంగా ఈ గ్రామాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? మీరు మంచిగా ఓట్లు వేసిండ్రు, బీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు కట్టించుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు చెప్తున్నాం. మల్లురావు గారు కూడా నాకు ఇప్పుడే చెప్పినారు ఎందుకు ఇవ్వలేదు అని. నిజంగా కూడా 12 ఇళ్ళే వచ్చినాయి అంటున్నారు. ఇది చాలా పొరపాటు జరిగింది. ఈ గ్రామంలో ఎంత మంది బీద వాళ్ళు ఉన్నారో, అర్హత ఉందో వాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఈ రోజు చేస్తా ఉన్నాము. అది పూర్తి స్థాయిలో ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకందరికీ ఎంపీడీఓ గారికి ఇప్పుడే చెప్తాం. బండిలో కూర్చున్నాక ఇక్కడి నుంచే పోయేటప్పుడు మనురం గారు పెద్దలు ఎంపీ గారు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఈ గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం. ఆ రోజు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడంలో ఉద్దేశం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు అందరికీ రైతు భరోసా రావాలని చెప్పేసి. మీకు అందరికి వచ్చిందా లేదా? మొదటి విడత కొంతమందికి రాలేదన్నారు, కానీ ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఏ రైతు వదిలిపెట్టకుండా రైతు భరోసా ఇచ్చినాం. అటైనా ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ రోజు మీ గ్రామానికి వచ్చినాం. మీ అందరి కోరిక మేరకు పూర్తి స్థాయిలో అందరికీ ఇల్లు ఇక్కడ శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పెద్దలు మనురం గారు ఉన్నారు. నిజంగా వారిని నేను రిక్వెస్ట్ చేసిన, సార్ ఇక్కడ మన గ్రామాలు తిరిగేది ఉంది, చాలా రోడ్లు ఇప్పించినారు మీరు, మరి ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు కొట్టాల్సింది అంటే మరి ఉదయం పూట తొందరగా పోదామన్నారు. అంటే 12 గంటలకల్లా అయిపోవాలన్నారు. ఇక 12 కాదు, 6 గంటల వరకు వారికి ఉంది. కానీ అక్కడ కూడా ఒక నాగర్కర్నూలులో కూడా ఒక టైం ఇచ్చినారు సారు. అందుకే తొందరగా ఇంకా చాలా మంది గ్రామస్తులను మాట్లాడించాల్సి ఉంటే, కానీ ఎంపీ గారికి ఉన్నటువంటి అపాయింట్మెంట్స్ తోటి తొందర తొందరగా వెళ్తున్నాం. మీతోటి గంట కాదు, 4 గంటలు ఉండి ఇల్లు తిరిగి మాట్లాడాలన్నట్టుగా ఉంది. ఎందుకంటే మీరు అంత బాగా ఇక్కడ మరి ఆదరించిండ్రు కాంగ్రెస్ పార్టీని. నన్ను కానీ ఎంపీ గారిని కానీ గెలిపించినారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏ అవసరం వచ్చినా కూడా ఒక ఆదర్శ గ్రామం లాగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని సీసీ రోడ్లు కూడా మీకు ఏవేవి అవసరం ఉన్నాయో వచ్చే ఎండాకాలంలో మీకు అన్ని వేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా మిగతా విషయాలన్నీ కూడా గౌరవ పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు మాట్లాడతారు.
సార్, ఈరోజు.